ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేడు చంద్రగ్రహణం. మరి రాత్రి సమయంలో భోజనం ఎప్పుడు చేస్తే మనకు మంచిది, అదే వీడియోలో తెలుసుకుందాం. గ్రహ గమనాన్ని బట్టి సూర్యగ్రహణం, చంద్రగ్రహణాలు ఏర్పడుతూ ఉంటాయి. అలా మంగళవారం చంద్రగ్రహణం ఏర్పడనుంది, అంటే ఈ రోజు. అయితే ఈ గ్రహణానికి ఒక ప్రత్యేకత ఉంది. 150 ఏళ్లకు ఒకసారి మాత్రమే ఇలాంటి గ్రహణం వస్తుంది. అది కూడా ఆషాఢ పౌర్ణమి, అంటే గురు పౌర్ణమి రోజున తొలిసారిగా ఈ గ్రహణం వస్తుంది. అంతటి ప్రాధాన్యత ఈ గ్రహణానికి ఉంది. అందుకే ఈ గ్రహణం రోజున ఎలా ఉండాలి, ఎప్పుడు భోజనం చేయాలన్న దానిపై జ్యోతిష్యులు తమ తమ అభిప్రాయాలను వెల్లడించారు. ముఖ్యంగా చంద్రగ్రహణ సమయానికి సుమారు 4 గంటల ముందు, అంటే రాత్రి 8 లేదా 9 గంటల లోపు భోజనం పూర్తి చేయాలని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా మంత్రోపదేశం తీసుకున్న వారు ఈ గ్రహణ సమయంలో మంత్ర ఉచ్చారణ చేయటం ఎంతో చాలా చాలా మంచిది. ఆ mantram కూడా ఓం నమః శివాయ అని 11 సార్లు లేదంటే 108 సార్లు చేస్తే చాలా చాలా లాభం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.